ఆదికాండం 16వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకుందాం. అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాట్లాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేను ఇక్కడ చూచితిని కదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బెయేర్ లహాయి రోయి అను పేరు పెట్టబడెను. ఇక్కడ మనం హాగరు పెట్టినటువంటి పేరును గురించి చదువుతున్నాం. హాగరు దేవునికి పెట్టిన పేరు ఏంటి అంటే చూచుచున్న దేవుడవు నీవే. దీని హెబ్రీ భాషలో ఏల్ రోయి అంటారు. బెయేర్ లహాయి రోయి అనే మాటకు నన్ను చూచిన వాడిని నేనెక్కడ చూచితిని అనే అర్థం వస్తే, ఏల్ రోయి అంటే చూచుచున్న దేవుడు. ఈ శీర్షికను ఆధారం చేసుకుని ఈరోజు మనం ఈ యొక్క ఆరాధన వర్తమానాన్ని వింటాం. మన దేవుడు చూచే దేవుడు. గమనించండి, ఆయన సమస్తాన్ని సృష్టించిన దేవుడు, సజీవుడైన దేవుడు, చూచే కన్నులు కలిగిన వాడు. ఇతరుల కంటే ఈయన ప్రత్యేకమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే కీర్తన గ్రంథంలో 115వ కీర్తనలో కొద్ది మందిని గురించిన వివరణ రాయబడతా ఉంది. వాటిలో ఒక్క మాటను మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం 115వ కీర్తన చూడండి ఒకసారి. 4వ వచనం చదవండి ఎవరైనా.
వాటి చేతులు బంగారము, అవి మనుషుల చేతి పనులు.
కదా. తర్వాత
వాటికి నోరుండియు పలకవు, కన్నులుండియు చూడవు.
ఈ మాటను గమనించు, 4, 5 వచనాలు. కాబట్టి మన దేవుడు అలాంటి వాడు కాదు. మనం ఆరాధించే దేవుడు కన్నులుండి చూడగలడు, నోరుండి మాట్లాడగలడు, చెవులుండి వినగలడు. ఈయన సజీవుడైనటువంటి దేవుడు. అందుకోసమే ఈ స్త్రీ ఈ మాట చెప్తుంది, నన్ను చూచిన వారిని నేను ఇక్కడ చూచితిని. ఆయన చూసే దేవుడు అనే మాటను పెడుతూ వచ్చింది. అయితే ఈరోజు ఆమె తన స్థితిలో దేవుణ్ణి ఇలా కీర్తిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం, ఆయనకు ఒక పేరు పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అదే నామాన్ని బట్టి మనం కూడా దేవుణ్ణి ఆరాధించుకోవడానికి వచ్చాము. అయితే నా దేవుడు నన్నే స్థితిలో చూశాడు కదా. హాగర్ను చూసిన దేవుడు హాగర్ను చూసిన స్థితిని బట్టి హాగర్ చెప్తుంది, నా దేవుడు నన్ను చూశాడు అని చెప్పి దేవుణ్ణి కీర్తిస్తుంది. ఎందుకంటే ఆమె చాలా డిప్రెషన్ లో ఉన్నది.
తన ఇంటి నుండి పారిపోతా ఉన్నది. తన యజమానురాలు పెడుతున్న కష్టాన్ని సహించలేకపోతుంది. దిక్కు తోచని స్థితిలో ఉంది. వెళ్లాల్సిన గమ్యం ఏంటో తెలియదు. పారిపోతున్న ఆ స్త్రీతో దేవుడు మాట్లాడి మళ్ళీ నువ్వు వెళ్ళు, నీ గర్భాన ఒక శిశువు ఉన్నాడు కాబట్టి ఆ కుమారుణ్ణి నేను వర్ధిల్లింపజేస్తాను అని దేవుడు వాగ్దానం ఇచ్చేసరికి సంతోషంతో దేవుడిని కీర్తిస్తూ ఈ మాట చెప్తా ఉన్నాడు. కాబట్టి బాధలో ఉన్న ఆ స్త్రీకి దేవుడిచ్చిన ఆదరణను బట్టి ఆ దేవుణ్ణి నువ్వు చూసే దేవుడు అయ్యా, నన్ను ఎవరు చూడట్లేదు, నన్ను గర్భవతిగా చేసిన అబ్రహాము కూడా నన్ను ఏం చేశాడు, సరిగా పట్టించుకోని స్థితి. నా యజమానురాలైతే నన్ను చాలా బాధ పెడుతుంది, ఈ సమయంలో నన్ను ఎవరు చూస్తారు అని బాధపడుతున్నటువంటి ఈ స్త్రీని దేవుడు చూశాడు. కాబట్టి ఆ కృతజ్ఞతతో ఏం చేస్తుంది? చూచుచున్న దేవుడు అని పేరు పెట్టింది. మరి మనల్ని ఎలా చూశాడు దేవుడు? మనం ఆరాధించడానికి మన జీవితంలో దేవుడు చూసిన విధానం ఏంటి? ప్రతి మనిషికి కూడా ఈ లోకంలో మూడు అక్కర్లు ఉంటాయి. ఎన్ని? మూడు. ఒకటి ఏంటి అంటే భౌతికమైన అక్కర, అంటే ఈ శరీరానికి కావలసిన అవసరతలు. రెండవది ఏంటి అంటే మానసికమైన అవసరతలు. గుర్తించండి, మన మనస్సు చాలా ప్రధానమైనది. శరీరానికి గాయమైన దాన్ని మనిషి తట్టుకోగలడు, కానీ మనసు గాయమైతే దాన్ని తట్టుకోలేడు. కాబట్టి మానసికంగా కూడా మనిషికి చాలా అవసరత ఉంటుంది. మూడవది ఏంటి అంటే ఆత్మీయ అక్కర. ఆత్మీయ అక్కర అంటే హృదయంలో దేవుడు వసిస్తాడు గనుక ఆయనను సంతోష పెట్టడానికి మనిషి చూస్తూ ఉంటాడు. ఆ ఆత్మ యొక్క అక్కర. మూడు విషయాలు ఇక్కడ గమనించండి. ఈ మూడు విషయాల్లో కూడా నన్ను చూచే నా దేవుడు నా అక్కర్ని ఎలా గుర్తించాడు, నా అక్కర్ని ఎలా తీర్చాడు అనే విషయాలు ఈరోజు ధ్యానించుకుని ప్రభువును ఆరాధించుకున్నాం. మొట్టమొదటి విషయం ప్రాముఖ్యమైనది ఏంటి అంటే మన యొక్క ఆత్మీయ స్థితి అన్నిటికంటే ప్రాముఖ్యమైనది. ఎందుకంటే భౌతికమైనది, మానసికమైనది ఈ లోకంలో గతించిపోయేది, కానీ ఆత్మీయమైనది నిత్యత్వం వరకు నిలిచి ఉండేది. కాబట్టి ఆత్మీయ అక్కర తీర్చబడింది ఎట్లాగో అంటే నన్ను చూసిన నా దేవుడు నన్ను ఏ స్థితిలో చూసిన ఆత్మీయ అక్కరని తీర్చాడు అనేది మనం గుర్తించగలిగితే హృదయపూర్వకంగా ఈ ఆత్మీయ అక్కర తీర్చిన దేవుడిని ఆరాధించగలుగుతాం. ఒకసారి ఆ మాట మనం చూస్తాం రండి. కీర్తన గ్రంథం 8వ అధ్యాయం ఒకసారి ఆ మాటను మనం చదువుకుందాం. 4వ వచనం, కీర్తనలు 8వ అధ్యాయం 4వ వచనం.
నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు?
నీవు
మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు
మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అంటున్నాడు.
వాడేపాటి వాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు?
ఇక్కడ చూడండి, నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అంటున్నాడు కదా. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు? మనల్ని దర్శించాడు అనే మాట మనం గుర్తిస్తాం. దర్శించడం అంటే ఏంటి అర్థం? పర్యాయ పదం ఏంటి చెప్పండి? చూడడమే, అంతేనా కాదు? దేవుడు మనల్ని చూస్తాడా? నిజమేనా అంటే చూస్తాడు. ద్వితీయోపదేశ కాండంలో 32వ అధ్యాయం 37వ వచనంలో యెహోవా చూచును అని రాయబడింది. ఏం రాయబడింది? యెహోవా చూచును. మన దేవుడు చూసే దేవుడు, కన్నుల నుండి చూడగలిగిన దేవుడు.
అదే నిర్గమ కాండంలో, సారీ ద్వితీయోపదేశ కాండం కాదు, నిర్గమ కాండంలో ఇప్పుడు చూడండి 2వ అధ్యాయం 25వ వచనం. నిర్గమ 2:25.
దేవుడు ఇశ్రాయేలును చూచెను.
ద్వితీయోపదేశ కాండం 32, 37లో కూడా రాయబడి ఉంది చూచును అని.
దేవుడు ఇశ్రాయేలును చూచెను.
దేవుడు ఇశ్రాయేలీలను చూచెను అనే మాట మనం చూస్తున్నాం కదా. ఇశ్రాయేల్ని ఏం చేశాడంటే ఆయన చూశాడు. ఈ మాటను గమనించండి. తర్వాత 3వ అధ్యాయం 7వ వచనం, అదే నిర్గమకాండం.
మరియు యెహోవా ఇట్లనెను,
మరియు యెహోవా ఇట్లనెను,
నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను
నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
నిశ్చయముగా చూచితిని.
ఇప్పుడు చెప్పండి, ఈ మాటలన్నింటిని బట్టి మన దేవుడు ఎవరు? చూసే దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే నిన్నేం చేస్తాడు దేవుడు? చూస్తాడు. చాలాసార్లు హాగర్ లాగా మనం కూడా బాధపడతా ఉంటాం. నన్ను ఎవడు పట్టించుకుంటాడు, నన్ను ఎవడు చూస్తాడు, నా వైపు చూసేవాళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటాం. వాస్తవానికి నిజమే, బహుశా మనం అంత పేరుగాంచిన వ్యక్తులు కాకపోతే ఎవరు మనల్ని పట్టించుకోరు. కానీ ఎంత నీచుడైనా చూసే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన తప్పకుండా చూస్తాడు. ముఖ్యంగా బాధపడు వారిని ఆయన ఏం చేస్తాడంటే ఇంకా ఎక్కువగా చూస్తాడు, గుర్తించండి. అందుకోసమే కీర్తనాకారుడు అంటాడు ఒక కీర్తనలో, 106వ కీర్తన 44వ వచనం ఒకసారి చదువుతారా? 106వ కీర్తన 44వ వచనం.
అయినను వారి రోదనలు తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను.
వారికి కలిగిన శ్రమను ఆయన ఏం చేశాడంట? చూశాడు. ఇదంతా ఎవరి గురించి రాయబడిందో తెలుసా? ఇశ్రాయేలు ప్రజల గురించి రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ శ్రమ పరచబడుతూ వచ్చారు? ఐగుప్తులో. గుర్తుపెట్టుకోండి, ఐగుప్తులో వాళ్ళు దాసత్వంలో ఉన్నారు. ఐగుప్తు రాజైన ఫరో వాళ్ళని శ్రమ పెడుతూ వచ్చాడు. ఆ శ్రమ పెట్టినటువంటి శ్రమను వాళ్ళు తట్టుకోలేక వాళ్ళు నిట్టూర్పులు విడుస్తూ దేవునికి మొరపెడుతూ ఉంటే ఆయన ఏం చేశాడంట? చూశాడు. అందుకోసం అంటాడు, నేను నిశ్చయముగా చూచి తిని, నేను నిశ్చయముగా చూశాను ఈ ప్రజల్ని. అయితే ఆ ప్రజలను విడిపించడానికి పూనుకున్నాడు. దర్శించిన దేవుడు ఏం చేశాడు? చూసిన దేవుడు ఏం చేశాడు? విడిపించడానికి పూనుకున్నాడు. కనుక మోషేను పంపించాడు. వాళ్ళ పక్షంగా ఒక గొర్రె పిల్లను వధించాడు. మరణదూత వారి గృహాన్ని దాటిపోయేలాగా చేశాడు. ఐగుప్తీయుల యొక్క జ్యేష్ఠ పుత్రులను సంహరించాడు. 10 అద్భుతాలు ఐగుప్తులో చేశాడు. అద్భుతంగా తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించాడు. ఇదే క్రమంలో నీ నా దీన స్థితిని కూడా దేవుడు చూశాడు. మనం ఇశ్రాయేలుకు పోలిక అని చాలాసార్లు మనం చెప్పుకుంటూ వచ్చాం. ఇశ్రాయేలు ప్రజలు, విశ్వాసులు, ఈ ఇద్దరిని కూడా పోల్చవచ్చు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దాస్యంలో ఉన్నట్టు లోకమందున్న ప్రజలందరూ కూడా సాతాను యొక్క దాస్యంలో ఉన్నారు. గమనించండి.
ఆ ఐగుప్తు దాస్యంలోని మోషే ఎలా అయితే విడిపించాడో అలా యేసు క్రీస్తు ప్రభు మన విమోచకుడిగా ఈ లోకానికి వచ్చి మనల్ని కూడా విడిపించాడు. మోషే విడిపించినటువంటి విధానాన్ని మనం చూస్తే అతడు ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తాన్ని ద్వారబంధముల మీద పూశాడు. అలాగున యేసు క్రీస్తు ప్రభు తన రక్తాన్ని మన కొరకు చిందించి మన హృదయాల మీద ప్రోక్షిస్తున్నాడు. అట్లా మనల్ని ఫరో యొక్క చెర నుండి విడిపించాడు, అనగా సాతాను యొక్క చెర నుండి, పాపపు చెర నుండి విడిపించాడు. అందును బట్టి మనం అందరం కూడా హృదయపూర్వకంగా దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఇదంతా నా దీన స్థితిని, నేను విడుదల పొందలేని నిస్సహాయ స్థితిలో ఉండగా నా దీన స్థితిని చూసిన దేవుడు, నా శ్రమను చూసిన దేవుడు ఏం చేశాడు? నన్ను చూసి కనికరించి ఆయన వచ్చి నా పక్షాన్ని ఈ విడుదల కార్యాన్ని చేస్తూ వచ్చాడు. అందును బట్టి నేను హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించాలి. అందుకోసం యెషయా గ్రంథంలో 59వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చదవండి. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 16వ వచనం ఒకసారి మనం చదువుకుందాం.
సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను.
సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను,
మధ్యవర్తి లేకుండుట చూచి
మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయం చేసెను.
కాబట్టి ఆయన బాహు ఆయనకు సహాయము చేసెను, ఆయన నీతియే ఆయనకు ఆధారమైన.
ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను.
ఈ మాట యొక్క అర్థం ఏంటంటే, ఇది ప్రవచనాత్మకంగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని గురించిన మాట ఇది. చూడండి, ఇక్కడ తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే యేసు క్రీస్తు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. గమనించండి, ఇక్కడ సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను. ఎవరు చూశారు? ఆయన అంటే ఇక్కడ తండ్రి అయిన దేవుడు. సంరక్షకుడు ఎవరు? నిజానికి మనల్ని అందరినీ విడిపించే రక్షకుడు లేక మన సంరక్షకుడు, మన మధ్యవర్తి ఎవరు లేకపోవడం దేవుడు చూశాడు. చూసి కాబట్టి ఆయన బాహు ఆయనకు సహాయం చేసింది. ఇప్పుడు దేవుని బాహు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువే. ఆయన బాహు, ఆయన నీతి ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తే. అందుకోసం ఆయనే ఈ లోకానికి వచ్చి ఈ ప్రజలందరికీ మధ్యవర్తిగా ఉండటానికి ఇష్టపడుతూ వచ్చాడు. అపోస్తలుడైన పౌలు తన సువార్త చెప్తూ చెప్తాడు, నరులకు దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అంటాడు. కాబట్టి మనకు మధ్యవర్తిగా ఉండటానికి ఎవరు వచ్చారు ఈ లోకానికి? యేసుక్రీస్తు. ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టి మనల్ని విమోచించాడు. కాబట్టి నన్ను చూసిన దేవుడు నన్ను చూసి నన్ను రక్షించాడు. అందును బట్టి హృదయపూర్వకంగా దేవుణ్ణి ఏం చేయాలి? ఆరాధించాలి. నన్ను చూసిన దేవుడు నా ఆత్మీయ అక్కర్ను చూశాడు.
ఈ వ్యక్తులకు సంరక్షకుడు లేడు, ఈ వ్యక్తులకు మధ్యవర్తి లేడు, వీళ్ళు నన్ను ఎలా చేరుకోగలరు? నా పరిశుద్ధతకు సమానమైన పరిశుద్ధత వీళ్ళకి ఎవరు ఆపాదిస్తారు? అందుచేత నా కుమారుడా, నువ్వు వెళ్ళి వారి పక్షాన్ని ఈ కార్యం చెయ్యి అని ప్రభు అయిన యేసుక్రీస్తును మన కొరకు ఈ లోకానికి పంపించి ఆయన సిలువలో చేసిన కార్యం ద్వారా మనల్ని తన యొద్దకు సమకూర్చుకున్నాడు. కాబట్టి నీ నా ఆత్మీయ దీనస్థితిని చూచిన దేవుడు మనకు సహాయము చేశాడు మొదటి. రెండవది మానసికమైన అక్కర. చాలాసార్లు ఈ లోకంలో దేవుడిని ఎరిగిన బిడ్డలుగా మనం చాలాసార్లు కృంగుదల కిందకి వెళ్తా ఉంటాం కదండి. నాకు ఎప్పుడు కృంగుబాటు రాలేదని, నేను ఎప్పుడు ఉత్సాహంగా సంతోషంగా ఉంటా అనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేయొచ్చు. ఉన్నామా? మేబీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. చిన్న పిల్లోడి నుంచి ముసలోళ్ళ వరకు అందరికీ ఉంటుంది. దసరా సెలవులు అయిపోతున్నాయి, హోంవర్క్ సరిగా కంప్లీట్ చేయలేదు, వచ్చి సండే స్కూల్లో కూర్చున్న వాడికి నెమ్మది ఉండదు. ఎందుకని? హోంవర్క్ గుర్తొస్తా ఉంటుంది కదా. అర్థం చేసుకోండి. వాడి కృంగుదల మనసులో ఏంట్రా విచారంగా కూర్చున్నావు అంటే, రేపు పొద్దున మా టీచర్ని ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థమవుతలేదు సార్ అంటాడు. ఏమంటే వాస్తవం కాదు. అంటే చిన్న పిల్లోడు కూడా ఏమున్నది, ఏదో ఒక బాధ, ఏదో ఒక సమస్య. సమస్య లేని వాళ్ళంటూ ఈ లోకంలో ఎవరు, అందరిది మట్టిపోయే అంటారు కదా. అంటే ప్రతి ఇంట్లోనే ఉంటాయి అనేకమైన కొరతలు, బలహీనతలు, కొన్ని కష్టమైన పరిస్థితులు. వీటన్నిటిలో మనం బాధపడతా ఉంటే మన మానసిక స్థితిని కూడా దేవుడు చూస్తాడు. ఒకసారి 7వ అధ్యాయం 13వ వచనం, లూకా సువార్త 7th chapter verse 13 ఒకసారి చదవండి. లూకా సువార్త 7:13. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు నాయను అనే ఒక ఊరికి వెళ్తాడు. ఆ నాయను అనే ఊరికి వెళ్ళగానే అక్కడ ఒక స్త్రీ కనిపిస్తుంది ఆయనకి. ఆమె ఎలాంటి పరిస్థితిలో ఉందో ఒకసారి చూద్దాం. చదవండి.
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దని ఆమెతో
ప్రభు ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి. ఎందుకు ఏడుస్తుంది ఆమె? కారణం ఏం చెప్పండి? వాళ్ళ ఒక్కగానొక్క కుమారుడు చచ్చిపోయాడంట. పాడెను ఎత్తుకుని తీసుకుని వెళ్తా ఉన్నారు. ఆ సమయంలోనే జీవాధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభు లోపలికి వస్తున్నాడు, ఎదుర్కొన్నాడు, ఆమెను చూశాడు అని రాయబడింది. చాలా చక్కని మాట, అండర్లైన్ చేసుకోండి. ఆయన ఆమెను చూచి కనికరపడి ఏడవద్దని చెప్పి పాడెను ముట్టాడు. కాబట్టి చూచే దేవుడు నాయను విధవరాలి స్థితిని కూడా చూశాడు. ఎందుకంటే ఈయన చూసేటప్పుడంట ఈయన భౌతికమైన స్థితినే కాదు, లోపల ఉన్న దాన్ని కూడా స్కాన్ చేయగలడు, గుర్తించు. వాస్తవం కాదు. మన ప్రభువుకున్న గొప్పతనం ఏంటి అంటే ఆయన మనిషి హృదయాన్ని చూడగలడు. ఆయన అంతరింద్రియములను పరిశీలించు దేవుడని ఆయనకి పేరు. అందుకోసమే యోహాను సువార్త 2వ అధ్యాయం 24వ వచనంలో యేసు ప్రభు అందరినీ ఎరిగిన వాడు అని రాయబడతాం.
యేసు అందరినీ ఎరిగిన వాడు గనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు.
యేసు అందరినీ ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకోలేదు.
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు.
ఆయన మనిషిని ఆంతర్యమును ఎరిగిన వాడు అని రాయబడతా ఉంది. కాబట్టి ఆంతర్యాన్ని ఎరిగిన దేవుడు నాయన విధవరాలి ఆంతర్యాన్ని కూడా చూశాడు, ఆమె దుఃఖాన్ని చూశాడు. ఆమె ఏమంటున్నాడు? ఏడవద్దమ్మా అని చెప్పి పాడెను ముట్టాడు. వెంటనే జీవాధిపతి కదా, జీవమే ఆయన వశంలో ఉంది కదా, ఆ పాడె పైన ఉన్న ఆ వ్యక్తి ఏమయ్యాడు? బ్రతికాడు. తల్లికి ఎంతో ఆదరణ కలిగింది. ఆమె ఏడుపును ఆయన ఏం చేశాడు? నాట్యంగా మార్చేశాడు. అద్భుత కార్యం అక్కడ జరిగింది. కాబట్టి మన స్థితి ఎలాంటిదైనా ఆ స్థితిలో ఆయన మనల్ని చూస్తాడు. గుర్తించు, మన మానసిక స్థితి ఎలాంటిదైనా ఆయన చూస్తాడు. ఇంకొక వ్యక్తిని మీ ముందుకు తీసుకొస్తున్నాను చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయం 5, 6, 7 వచనాలు. యోహాను సువార్త 5వ అధ్యాయం 5, 6, 7 వచనాలు ఒకసారి చూడండి.
అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడుండెను.
ఎన్ని సంవత్సరాల వ్యాధి అంటే ఏంది? 38 సంవత్సరాల వ్యాధి గలవాడు ఒకడున్నాడు. చదవండి.
యేసు వాడు పడియుండుట చూచి,
యేసు వాడు పడి ఉండుట చూచి
వాడు అప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడగగా,
ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వాడిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలించబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు గనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరం ఇచ్చెను.
వాడు, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు
యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఇక్కడ గమనించు, 38 సంవత్సరాల నుండి ఎవ్వడు చూడట్లే వాడిని, ఎవ్వడు చూడట్లే. నిజమే, ఒక మనిషి ఇంకొక మనిషిని ఎప్పుడు చూస్తాడు తెలుసా? ఏదైనా ప్రతిఫలం దొరికితేనే చూస్తాడు. గుర్తుపెట్టుకోండి, ప్రతిఫలాపేక్షతోనే మనం ఇతరులను ప్రేమిస్తాం, వాళ్ళని పట్టించుకుంటాం. ప్రతిఫలాపేక్ష లేకుండా ఈ లోకంలో ఒక్క దేవుని యొక్క ఆత్మతో నింపబడి నడిపించబడే ఆత్మీయుడు తప్ప ఇంకెవడూ కూడా ఆ పరిచర్యను చేయలేడు. గుర్తించు, వీడిని పట్టించుకోవడానికి వీడి నుండి ఏమీ ఎవరికీ రాదు. కాబట్టి వీడిని ఎవడు పట్టించుకోవట్లే. ఎన్ని సంవత్సరాల నుండి అంటే 38 సంవత్సరాల దీర్ఘకాలం నుండి ఎవడు పట్టించుకోవట్లేదు. అలాంటి వ్యక్తిని ఎవరు చూశారు? ఈయన గొప్పతనం ఏంటంటే ఈయన మనుషుల్ని చూస్తాడు, మనుషుల్ని చూస్తాడు. ఎట్లాంటి స్థితిలో చూస్తాడు అంటే వాడు కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు కాదు, ఈయన అద్భుతమైనటువంటి సృష్టికర్త కాబట్టి ఎక్కడో ఉన్న వ్యక్తిని కూడా ఈయన చూడగలడు కదా. అందుకోసమే 1వ అధ్యాయం యోహాను సువార్తలో నతానియేలుతో మాట్లాడేటప్పుడు అంటాడు ఒక మాట, ఒకసారి అది కూడా చదువుతానండి. యోహాను సువార్త 1వ అధ్యాయం 48వ వచనం ఒకసారి చదవండి.
నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడు
నన్ను నీవు ఎలాగూ ఎరుగుదు అని నతానియేలు ఆయన్ను అడుగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పాడు. చూసారా ఏమని రాయబడింది? ఫిలిప్పు నిన్ను పిలవక ముందే, నువ్వు అనుకుంటున్నావు ఫిలిప్పు పిలిచిన తర్వాత నువ్వు కనబడుతున్నప్పుడు నేను చూశాను అనుకుంటున్నావు కదా, కాదు, నువ్వు ఎక్కడో అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను. ఆ మాటకి నతనయేలు అంటున్నాడు, నువ్వు నిజముగా, చూడండి ఆ మాట చదువుదాం 1వ అధ్యాయంలోనే, కొనసాగించండి.
నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజువు.
నతనయేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇశ్రాయేలు రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చాడు. కాబట్టి మనం గమనిస్తాం, ఈ దేవుని కుమారుడు ఇశ్రాయేలు రాజు, ఈ సృష్టికర్త ఎప్పుడు చూడగలడు మనల్ని చెప్పండి? గుర్తించండి, మనుషుల్లా కాదు, మనిషి తన ముందు వ్యక్తి కనబడితేనే చూడగలడు. అది కూడా మనం చాలాసార్లు ఏం చేస్తాం, ఇష్టమైతేనే చూస్తాం, ఇష్టం లేకపోతే ఏదో చూస్తున్నట్టు అట్లా వెళ్ళిపోతాం. ఇది మన స్వభావం, వాస్తవం కాదు. ఇష్టం ఉంటే ఏం చేస్తాం? కనిపెట్టుకుని చూస్తాం. ఇష్టం లేదనుకోండి, కనపడినా దిక్కుమాలి ఫోన్లు వచ్చినాయి, ఇప్పుడు ఫోన్ చూసుకుంటా, ఎక్కడున్నారండి, అట్లా అట్లా పక్కన పక్కన పెట్టి అట్లా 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 ముందుకెళ్ళిపోతాం కదా. కానీ దేవుడు అట్లా తప్పించుకునేవాడు కాదు, ఆయన చూస్తాడు. గమనించాడు. ఈయన ఈ యొక్క దిక్కులేని స్థితిలో 38 సంవత్సరాల నుండి ఉంటున్న వ్యాధిగ్రస్తుడిని చూశాడు. ఒక్క క్షణంలో అతన్ని బాగు చేశాడు. ఇక నుండి పాపము చేయకు అని అతని బ్రతుకును ఆజ్ఞాపించాడు, అతన్ని పంపించేశాడు కదా. కాబట్టి మానసికమైన స్థితి, రెండోది భౌతికమైన స్థితిని కూడా చూస్తాడు. ఇతనికి ఏం చూశాడు చెప్పండి? అతను భౌతికంగా వ్యాధిగ్రస్తుడు. ఆ వ్యాధితో ఆయన ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడు. ఏ కుటుంబంలోనైనా ఏ వ్యక్తిలోనైనా వ్యాధి ఉంటే ఆ వ్యక్తికి ఏముంటుంది? బాధ. గమనించండి, మన శరీరానికి వచ్చే బలహీనత మనకేం తీసుకొస్తుంది? బాధను తీసుకొస్తుంది. దాని గురించి చింత కూడా మనకి ఎక్కువ అవుతుంది. అలాంటి వ్యక్తులైన నిన్ను కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? చూస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు అంటే నిన్ను కరుణించడానికి చూస్తున్నాడు. ఇక్కడ ఈ వ్యక్తిని ఎలా చూశాడు? కరుణించడానికి చూశాడు. మంచి సమరయుడి కథలో ఆ మంచి సమరయుడిని మరొక ఇద్దరు చూశారు, కానీ మంచి సమరయుడు మాత్రమే చూసి జాలిపడి అతని దగ్గరికి వచ్చి అతని గాయములు కట్టి అతన్ని పూటకోళ్లవాని ఇంట్లో చేర్చాడు. కాబట్టి మన ప్రభు అలాంటి వాడు. ఈ మంచి సమరయుడికి ఉదాహరణ ఈ లోకంలో మనిషి కాదు, యేసుక్రీస్తు ప్రభువే మంచి సమరయుడు, గుర్తించు. కాబట్టి మన ప్రభు మనల్ని ఏం చేస్తాడు? చూస్తాడు. మనల్ని ఏ స్థితిలో చూశాడు? ఇప్పటివరకు మూడు విషయాలు చెప్పుకున్నాం. ఒకటేంటి? మనం ఆధ్యాత్మిక స్థితిని చూశాడు. మనకు సంరక్షకుడు లేడు, మధ్యవర్తి లేడు. మన పాపాలు క్షమించడానికి, మనల్ని ఆ పాపపు శాపము నరకం నుండి విడిపించడానికి ఏ వ్యక్తి కూడా మనకు సహాయం చేయడానికి లేకపోగా ఆయన చూచి నరుణ్ణి దర్శించాడు అని రాయబడతాం. దర్శించి మన కోసం రక్షణ కార్యాన్ని సిద్ధం చేసి మనల్ని అద్భుతంగా విమోచించాడు. ఇది ఆత్మీయమైన అక్కర. రెండవది, మానసికంగా కృంగిపోతున్న మనుషులను కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? చూశాడు. దానికి ఉదాహరణ నాయను విధవరాలు. ఇంకా చాలా ఉదాహరణలు మనం కొత్త నిబంధనలు చెప్పుకోవచ్చు. భౌతికంగా వ్యాధితో బాధపడుతున్న 38 సంవత్సరాల వ్యాధిగ్రస్తుని దేవుడు ఏం చేశాడు? చూశాడు. అతని స్థితిని ఒక క్షణంలో బాగు చేసేశాడు. కాబట్టి చూచే దేవుడు ఈయన. ఇలాంటి అద్భుత కార్యాలు నీ జీవితంలో అనుభవించుంటే వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఆత్మీయమైనది గుర్తించు. బహుశా భౌతికంగా మనకి ఆ కార్యాలు జరిగినా జరగకపోయినా ఆధ్యాత్మికంగా నువ్వు రక్షించబడినందుకు నువ్వు దేవుని స్తుతిస్తే అద్భుతంగా దేవుడు నిన్ను చూసి రోజు సంతోషిస్తాడు. కాబట్టి స్తుతి యాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. కాబట్టి మనం ఏం చేయడానికి వచ్చాం ఈరోజు? స్తుతి యాగం అర్పించడానికి వచ్చాం. ప్రభువును ఆరాధిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. మన జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఆయన చూచే దేవుడు, ఏల్ రోయి దేవుడు. ప్రభువును ఆరాధిస్తాం.